ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూన్ నెల 28వ తారీఖు 2025 శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము జీవిత తుఫానులను దాటడం. జీవిత తుఫానులు దాటడం. దేవుని వాక్యం చదువుకుందామండి. ఆ కీర్తన గ్రంథం 43వ కీర్తన 3వ వచనం, నీ వెలుగును నీ సత్యమును బయలుదేరజేయము, అవి నాకు త్రోవ చూపును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. దేవుని బిడ్డలారా, దేవుని వెలుగు మరియు సత్యాన్ని తనకు మార్గదర్శకంగా ఉండమని మరియు పరిశుద్ధ స్థలానికి మరియు దేవుని నివాసానికి మనం నడిపిస్తాయని మనం ప్రార్థన చేయాలి. దేవుని వెలుగు మరియు సత్యము మరి కీర్తనాకారుడైనటువంటి దావీదు గారు సరైన మార్గంలో నడిపిస్తాయని, పరిశుద్ధ స్థలానికి అంటే దేవుని సన్నిధికి చేరుకునేలా చేస్తాయని ఆయన నమ్ముతున్నాడు. దేవుని బిడ్డలమైన మనటువంటి మనం కూడా నమ్మాలి. ఈ వాగ్దానం ఎత్తి ప్రార్థన చేయాలి. జూలై 16వ తారీఖు 1999న జాన్ ఎఫ్ కెనడీ జూనియర్, అప్పటి అమెరికా అధ్యక్షుడి కుమారుడు, నడిపిన చిన్న విమానం అట్లాంటిక్ మహాసముద్రంలో కూలిపోయింది. ప్రమాదానికి కారణం మరి ప్రాదేశిక అయోమయం అని పిలువబడే ఒక సాధారణ లోపంగా పరిశోధకులు నిర్ధారించారు. ఈ దిగ్విషయం ఎప్పుడు సంభవిస్తుంది అనగా పేలనమైన దృశ్యమానత కారణంగా ఆ విమాన చోదకులు అయోమయానికి గురవుతారు. వారి గమ్యాన్ని విజయవంతంగా చేరుకోవడంలో సహాయపడే పరికరాలపై ఆధారపడటం మర్చిపోతారు. మన జీవిత పయనంలో జీవితం చాలా ఒడిదుడుకులతో ఉన్నప్పుడు తరచుగా మనం దిక్కుతోచని అయోమయ స్థితిలో ఉన్నట్లు అనిపిస్తుంది. క్యాన్సర్ నిర్ధారణ, ప్రియమైన వ్యక్తి మరణం, ఉద్యోగం కోల్పోవడం, స్నేహితుడు ద్రోహం వంటి ఊహించని విషాదాలు మనల్ని సులభంగా జీవితం కోల్పోయినట్లు గందరగోళమైన స్థితిలో మరి వదిలివేయగలవు. దేవుని బిడ్డ, ఈ సమయంలో ఈ పరిస్థితుల్లో నువ్వు ఉన్నావా? దిక్కుతోచని స్థితిలో ఉన్నావా? ఉద్యోగం కోల్పోయి, లేక ఉద్యోగం లేక, బిడ్డల వివాహాలు కాక, ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పుల్లో, సమస్యలు ఉన్నావా? దేవుని బిడ్డ, ఈ సమయంలో వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేయి. ప్రభా, నన్ను నీ వెలుగును నీ సత్యమును బలదేర్చేయము నాయన, నాకు త్రోవ చూపించు ప్రభా అని ఈ ఉదయకాల సమయంలో నీ వాగ్దానం ఎత్తి ప్రార్థన చేసినట్లయితే దేవుడు తప్పకుండా నీకు ఒక మార్గాన్ని త్రోవ చూపిస్తాడు. మంచి త్రోవలో ప్రియప్రభుని నడిపిస్తాడు. ఈ రకమైన పరిస్థితులు మనం ఉన్నప్పుడు ఈ 43వ కీర్తన ఈ యొక్క 3వ వచనం మనం ప్రార్థన చేయొచ్చు. దేవుని బిడ్డారా, ఈ వాగ్దానం ఎత్తుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. ఈ కీర్తనలో దావీదు భక్తుడు చెడుతనమును అన్యాయాలతో చుట్టుముట్టడం వల్ల అతని మహత్తైన కోల్పోయిన స్థితిలో ఉన్నట్లు తలుస్తున్నాడు. నిరాశతో దావీదు భక్తుడు ఈ పరిస్థితిని సురక్షితంగా దాటే తను కోరుకున్న గమ్యస్థానానికి, దేవుని సన్నిధికి ఆయన చేరినట్టుగా చూస్తున్నాం. చేరేలా సహాయపడటానికి తనకు ఖచ్చితమైన మార్గదర్శకత్వాన్ని అందించమని దేవుని వేడుకుంటున్నాడు. దేవుని సన్నిధిలో తన కొత్త ఆశ ఆనందాన్ని కనుక్కోవటానికి కీర్తనకారుడికి తెలుసు. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయంలో నువ్వు నిరాశపడవలసిన పని లేదు, నువ్వు కలవరపడవలసిన పని లేదు. ఈ వాగ్దానం పట్టుకొని ప్రభు నా పట్ల అద్భుతం చేస్తాడు, నన్ను సరైన త్రోవలో, వెలుగులో, సత్యంలో ప్రభువు నన్ను నడిపిస్తాడని, నాకు త్రోవ చూపిస్తాడని నువ్వు నమ్మి వాగ్దానం పెట్టుకొని ప్రార్థన చేయి. మార్గదర్శకత్వం కోసం కీర్తనకారుడు అభ్యర్థించే సాధనాలు ఏమిటండి? దేవుని నిజమైన వెలుగు, దేవుని పరిశుద్ధాత్మ. వీటి ద్వారా దేవుని సన్నిధికి మనకు భరోసా ఉందండి. మీరు దిగజారిపోయినట్లు, కోల్పోయినట్లు అనిపించినప్పుడు దేవుని ఆత్మ ప్రేమపూర్వక సన్నిధి ద్వారా దేవుని నమ్మకమైన మార్గదర్శకత్వం మిమ్మల్ని ఓదార్చగలదు. మీకు మంచి మార్గాన్ని చూపించి మిమ్మల్ని ఆ వెలుగులో నడిపించగలదు. దేని బిడ్డ, ఏ పరిస్థితుల్లో ఈ సమయంలో ఉన్నావో ఏమి నిరాశపడద్దు. వాగ్దానం పెట్టి ప్రార్థన చేద్దాం. దేవుడు తప్పక మీ పట్ల అద్భుతాలు, ఆశ్చర్యకాలు జరిగిస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన తండ్రి, నువ్వెంతైనా గొప్ప దేవుడు తండ్రి, మాకు వెలుగును సత్యాన్ని బయలుదేరి చేసే దేవుడు, మమ్మల్ని చక్కని త్రోవలో నడిపించే దేవుడు తండ్రి. మన నిరాశ నిస్పృహల్లో ఎంతమంది అయితే ఈ వర్తమానాలు వింటూ ఈ వాగ్దానం అయితే ప్రార్థన చేస్తున్నారు ప్రభా, వారు ఏ నిరాశలో ఉన్నారు, క్యాన్సర్స్తో, మరి మరణ గృహంలో మరి నాయన ఎవరు ప్రియులు మరణించి మరి కోల్పోయి, మరి ఒకవేళ ఉద్యోగం కోల్పోయి, స్నేహితులు ద్రోహం చేసి కష్టాలు సమస్యలు మునిగిపోయి గందరగోళ స్థితిలో ఉన్నారు. ఇప్పుడే ఉదయకాలం నీ బలమైన కార్యం జరిగించుకోండి తండ్రి. వారికి నీ వెలుగును చూపించిన ఆయన, వారి చక్కని త్రోవలో వారిని నడిపించి ప్రభా నీకు వందనాలు చెల్లించిన తండ్రి. నా తండ్రి, ఈ వర్తమానం ప్రతిదినం కూడా వింటూ అనేకులు షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్నా మా ప్రియులందరినీ బహుగా దీవించండి ఆయన. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డలు బహుగా దీవించండి. మరొక సంవత్సరమైన దాయకరెడ్డిని బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామాలు, మురికివాడలు, ఆయా రాష్ట్రాల్లో, ఆయా ప్రాంతాల్లో నీ దీనదాసులు చేసిన పరిచయాన్ని మరి దీవించండి ఆయన. వారి ప్రతి సమస్య, ప్రతి అవసరం తీర్చండి ఆయన. నీ బలమైన కార్యం జరిగించుకోండి తండ్రి. మా దేశాన్ని, మా దేశ ప్రజలను, ప్రపంచ దేశాన్ని, మా నాయకులను, ప్రపంచ నాయకులను రక్షించుకోండి ఆయన. మా తండ్రి, మా దేశంలో నెమ్మది, సమాధానం, ఐక్యత, ప్రేమ, ఏకభావం, ఏకమనస్సు దయచేయండి ఆయన. పరమత సహనం బిడ్డలకు దయచేయండి ఆయన. నీ కొందనాలు. మా తండ్రి, స్వదేశ విదేశాల్లో ఉద్యోగాలు లేక తెప్పబడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాకుండా మరి నాయన, మరి అనేక మంది ఆడబిడ్డలు గృహంలో పడి వారికి మరి కట్నాలు ఇవ్వలేక మరి సతమతమవుతున్న మా ప్రియులందరి పట్ల బలమైన కార్యం చేయించుకొని వారి వివాహ విషయాలు అద్భుతం చేసి వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. మా తండ్రిని స్తోత్రాలు. మా ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టు నుంచి, ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకు హెచ్చరించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకను ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనీన సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.